నమస్తే, ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. సాక్షి పత్రికను మనం చూసినట్లయితే వరి రైతుకు వాయుగండం, ఆందోళనలో అన్నదాతలు, పలు చోట్ల ఆగిన వరి కోతలు, కోసిన ధాన్యాన్ని భద్రపరిచే పనిలో రైతులు, పత్తి మినుము పంటకు దెబ్బే, తుఫాన్ హెచ్చరికతో దళారీల చేతివాటం, జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు వర్ష సూచన. మనం చూడొచ్చు, వరి రైతులకు ఈసారి వాయుగుండం తప్పదు అన్నట్లుగా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే వరి పంటలు వేసిన ప్రతి ఒక్క రైతు తీరా చేతికి వచ్చే సమయానికి అకాల వర్షాల వల్ల పంటలన్నీ కూడా దెబ్బతినడం, నేల కొరగడం గమనిస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరు ఆందోళన, ఆవేదన కూడా ఇక్కడ వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే పత్తి మినుము పంట ఏదైతే వేశారో అది తీరా పండిన తర్వాత చేతికొచ్చే టయానికి అకాల వర్షాల వల్ల చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతులను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. జిల్లాలో ముప్పై వేల హెక్టార్లకు పైగా వరి సాగు. జిల్లాలో గత ఖరీఫ్, ప్రస్తుత రబీ సీజన్లు కలుపుకుని పెన్నా కుందు నది పరివాహక ప్రాంతాలైన చాపాడు, ప్రొద్దుటూరు, చెన్నూరు, కడప, సిద్ధవటం, ఒంటిమిట్ట, మైలవరం మండలాల పరిధిలోని బోర్లు, ఫిల్టర్ల కింద ఈ ఏడాది చాలా మంది రైతులు వరి సాగును సాగు చేసుకున్నారు. ఖరీఫ్ ముగిసి రబీ ప్రారంభం నాటికి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో ముప్పై వేల హెక్టార్లకు పైగా వరి పంటను సాగు చేశారు. అయితే ముందస్తుగా తర్వాత వరి పంటను సాగు చేస్తున్న రైతులకు సంబంధించి కొన్ని చోట్ల కోత దశలో ఉండగా మరికొన్ని చోట్ల చిరుపొట్ట దశలో ఉంది. ఇందులో ముందస్తుగా సాగు చేసుకున్న రైతులు అక్టోబర్ నెలలో వరి కోతలు చేసుకోగా ఆ తర్వాత సాగు చేసుకున్న రైతులు మాత్రం ప్రస్తుతం ముమ్మరంగా వరి కోతలలో నిమగ్నమయ్యారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రైతులు పంట పండించడానికి పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో అసలు కనీసం అది కూడా రానటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనపడతా ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు ఏవైతే ఉన్నాయో పడాల్సిన టైంలో పడకుండా తీరా పంట చేతికొచ్చే టైంలో పడటం వల్ల వాళ్ళకి పెట్టినటువంటి పెట్టుబడి రాక, పంట చేతికి రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, రైతులు అప్రమత్తంగా ఉండాలి. తుఫాను ప్రభావంతో రైతులు అప్రమత్తంగా ఉండాలి. వరి కోతకు సిద్ధంగా ఉండే రైతులు కూడా వరి కోతలను వాయిదా వేసుకోవాలని ఇక్కడ మనకు చెప్తున్నారు. వరి కోసిన రైతులు ఎవరైతే ఉన్నారో వారు వరి ధాన్యం తడవకుండా పట్టలను కప్పాలి. వర్షం అధికంగా వస్తే పొలాల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. పడిపోయిన పంటపై ఉప్పు ద్రావణం పిచికారీ చేస్తే ధాన్యం మొలకెత్తకుండా ఉంటుందని మనకి జిల్లా వ్యవసాయ అధికారి అయినటువంటి నాగేశ్వరరావు ఇక్కడ మనకు చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఇప్పుడు పడుతున్నటువంటి అకాల వర్షాల వల్ల రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పంట అనేది కొంతమేరకైనా నష్టం చేసుకోకుండా జాగ్రత్తగా చూసుకోవచ్చు అనేటువంటి ఇక్కడ మనకి సలహాలు ఇవ్వడం జరిగింది. నాగనాథేశ్వరుని హుండీ ఆదాయం ఇక్కడ మనం చూడొచ్చు. అయితే నాగనాథేశ్వరుని హుండీ ఆదాయం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై ఆరు రూపాయలుగా ఉంది. ఉన్నటువంటి కార్తీక మాసంలో పెద్ద ఎత్తున భక్తులు కాజీపేట మండలంలోని నాగనాథేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అలాగే నాలుగు వారాల పాటు భక్తులు పెద్ద ఎత్తున స్వామివారికి కానుకలు అర్పించారు. నాలుగు సోమవారాల కానుకలను దేవాదాయ శాఖ అధికారులు లెక్కించడం జరిగింది.
తొలి సోమవారం ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు, అలాగే రెండవ వారం డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు, కార్తీక పౌర్ణమి రోజున ముప్పై ఆరు వేల తొమ్మిది ముప్పై ఆరు వేల తొంభై ఏడు రూపాయలు, మూడవ వారం లక్ష ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై రూపాయలు, నాలుగో వారం ఎనభై తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు రూపాయలు, మొత్తం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై ఆరు రూపాయలుగా వచ్చినట్టు ఇక్కడ మనకి ఆలయ అధికారులు చెప్పడం జరిగింది. ఈ డబ్బును బ్యాంకులో జమ చేసినట్లు కూడా అధికారులు మనకు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కార్తీక మాసం ఏదైతే ఉందో కాచిపేటకి దగ్గరలో ఉన్నటువంటి, అయితే ఇప్పుడు కార్తీక మాసం ఉంది కాబట్టి కార్తీక మాసంలో భక్తులు పెద్ద ఎత్తున నాగనాథేశ్వర స్వామి ఆలయానికి రావడం పోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నాలుగు సోమవారాలు ప్రతి సోమవారం కూడా స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వెళ్ళి స్వామివారి హుండీలో వాళ్ళు ఏవైతే కోరుకున్నారో కోరికలు నెరవేరిన తర్వాత ఆ కానుకలను కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. సో అలాగా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైనటువంటి హుండీ ఆదాయాన్ని ఆలయ అధికారులు లెక్కించారు. మొత్తంగా మనం చూసినట్లయితే మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై ఆరు రూపాయలు స్వామివారి హుండీ ఆదాయం లెక్కించడం జరిగింది నాలుగు వారాలది కలిపి కూడా. సో ఆ డబ్బులంతా కూడా బ్యాంకు ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది అని కూడా మనకి ఆలయ అధికారులు చెప్తున్నారు. అలాగే కడప క్రీడాకారినికి ఫిడే రేటింగ్. కడప నగరానికి చెందిన చదరంగం క్రీడాకారిణి అమీనా అంతర్జాతీయ ఫిడే రేటింగ్ సాధించింది. అండర్ నైన్ విభాగానికి చెందిన అమీనా ఈ ఏడాది జూలైలో చెన్నైలోని రాయపేట రోటరీ క్లబ్లో నిర్వహించిన ఇంటర్నేషనల్ ఫిడే ర్యాపిడ్ ర్యాపిడ్ రేటింగ్ లో టోర్నమెంట్ లో రేటెడ్ క్రీడాకారుడిపై విజయం సాధించడంతో ఈమెకు ఫిడే ర్యాపిడ్ రేటింగ్ లభించింది. తాజాగా ఫిడే నవంబర్ నెలలో అమీనా రేటింగ్ ను పద్నాలుగు వందల ఏడుగా ప్రకటించింది. ఈ సందర్భంగా జిల్లా చెస్ అసోసియేషన్ కార్యదర్శి అనీస్ దర్బారీ అభినందించారు. నగరానికి చెందినటువంటి చదరంగం క్రీడాకారిణి అమీనా అంతర్జాతీయ ఫిడే రేటింగ్ ను సాధించిందని మనకి ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఆమెకి తాజాగా ఫిడే నవంబర్ నెలలో అమీనా రేటింగ్ ను పద్నాలుగు వందల ఏడుగా పరిగణించడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ చూసినట్లయితే రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాలి. కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఘనంగా డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగ భావనను ప్రతి ఒక్క పౌరుడు కొనసాగించాలని కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి కోరడం జరిగింది. మంగళవారం కలెక్టరేట్లోని సభాభవన్ హాలులో డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మంగళవారం కలెక్టరేట్లో డెబ్బై రెండవ రాజ్యాంగ వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అదితి సింగ్, అలాగే కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ఇక్కడ పాల్గొని అంబేద్కర్ కి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈయన తీసుకొచ్చినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పౌరుడు వాటిని తప్పకుండా పాటించి వాళ్ళ యొక్క జీవితంలో కొనసాగించాలని వీళ్ళు మనకి ఇక్కడ చెప్పడం జరుగుతా ఉంది. ఆంధ్రజ్యోతి పేపర్ ని చూసినట్లయితే రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నివాళులు అర్పిస్తున్న సీఎం చంద్రబాబు, మంత్రులు సవిత, దుర్గేష్, గొడ్డిపాటి రవి, డోలా తదితరులు పాల్గొనడం జరిగింది. అధికార దుర్వినియోగం రాజ్యాంగ ఉల్లంఘనే, వారిని శిక్షించకపోతే సమాజానికే ఇబ్బంది. గత ఐదేళ్లలో ప్రాథమిక హక్కులను కాలరాశారు సీఎం.
మా ప్రభుత్వం రాకతో ప్రజాస్వామ్యానికి పునరుజ్జీవం, రాజ్యాంగాన్ని కాలరాయాలని చూస్తే సరిచేసే శక్తి ఓటర్లకే ఉంది. వందేళ్ల వేడుక నాటికి తెలుగు వారిదే అగ్రపథం. రాజ్యాంగ వజ్రోత్సవ వేడుకలో సీఎం చంద్రబాబు ఉద్ఘాటన. అధికార దుర్వినియోగం రాజ్యాంగ ఉల్లంఘనే, వారిని శిక్షించకపోతే సమాజానికే ఇబ్బంది. గత ఐదేళ్లు రాజ్యాంగాన్ని చేతిలోకి తీసుకున్నారు, ప్రాథమిక హక్కులను కాలరాశారు. అరాచక శక్తులు అధికారంలోకి వచ్చి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ప్రజలు రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ద్వారా బుద్ధి చెబుతారు అని చెప్తున్నారు సీఎం చంద్రబాబు. మా ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి పునరుజ్జీవం వచ్చింది అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. అలాగే అమరావతి సచివాలయంలో మంగళవారం రాజ్యాంగ వజ్రోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండింది అధికారంలో. ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐదేళ్లు కూడా ప్రజలకు లేనిపోని హక్కులన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాంటివన్నీ అరాచక శక్తులు అధికారంలోకి వస్తే మళ్ళీ రాజ్యాంగం అనేది దక్కకుండా పోతుందనే ఉద్దేశంతోనే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ప్రజలందరికీ కూడా పునరుజ్జీవం పోసుకుంది అన్నట్టుగా ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. పుష్ప టూ పారితోషికం మూడు వందల కోట్లు. ఇప్పటి వరకు బాలీవుడ్ హీరోలే పారితోషికం విషయంలో టాప్ అనుకుంటున్న సమయంలో అల్లు అర్జున్ ఈ విషయంలో ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. మంగళవారం ఫోర్బ్స్ ఇండియా మ్యాగజైన్ దేశంలో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న టాప్ పది నటుల జాబితాను విడుదల చేసింది. ఇందులో పుష్ప టూ సినిమా కోసం మూడు వందల కోట్లు తీసుకుంటున్నటువంటి అల్లు అర్జున్ ప్రథమ స్థానంలో ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ జ్యోతిలో వెల్లడించడం జరిగింది. అలాగే రెండవ స్థానంలో తమిళ కథానాయకుడు విజయ్ కూడా ఉన్నారు. ఆయన లియో, గోట్ చిత్రాలతో పాటు ప్రస్తుతం షూటింగ్ లో ఉన్న విజయ్ అరవై తొమ్మిది కోసం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకున్నారట. మూడో స్థానంలో ఉన్న షారుఖ్ ఖాన్ డంకీ సినిమాకు నూట యాభై నుంచి రెండు వందల యాభై కోట్ల పారితోషికం అందుకున్నారు. అలాగే రజనీకాంత్ నూట యాభై నుంచి రెండు వందల డెబ్బై కోట్లు, అమీర్ ఖాన్ వంద నుంచి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, ప్రభాస్ వంద నుంచి రెండు వందల కోట్లు, అలాగే అజిత్ నూట ఐదు నుంచి నూట అరవై ఐదు కోట్లు, సల్మాన్ వంద నుంచి నూట యాభై, కమల్ హాసన్ వంద నుంచి నూట యాభై కోట్లు, అక్షయ్ కుమార్ అరవై నుంచి నూట నలభై ఐదు కోట్ల పారితోషికంతో తర్వాతి స్థానాల్లో ఉన్నారు. ఇప్పటి వరకు బాలీవుడ్ లోనే హీరోలు అత్యధికంగా పారితోషికం తీసుకున్నటువంటి లిస్టులో ఉన్నారు. అయితే ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో కూడా అత్యధికంగా పారితోషికం తీసుకున్నటువంటి స్టార్ హీరో ఎవరైతే ఈ ఉన్నారో ఆయన అల్లు అర్జున్ అని కూడా చెప్తున్నారు. అది కూడా పుష్ప టూ సినిమా కోసం మూడు వందల కోట్లు తీసుకున్నట్టు మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. మొత్తం పది స్థానాలలో అల్లు అర్జున్ కూడా ఉండడం విశేషం. అలాగే ఇంకో విషయాన్ని మనం గమనించినట్లయితే ఫెంగల్ తుఫాన్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో చెన్నై వద్ద తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. నేటి నుంచి ఒకటో తేదీ వరకు భారీ వర్షాలు, ప్రధాన ఓడరేవుల్లో ఒకటో నెంబర్ హెచ్చరిక, వరి కోతలపై వాతావరణ శాఖ సూచనలు. ప్రస్తుతం చూస్తున్నాం మొన్నటి వరకు దానా తుఫాన్ అని, ఇప్పుడు మళ్ళీ ఫెంగల్ తుఫాన్ అని కూడా మనకి ఇక్కడ చెన్నై వాతావరణ శాఖ మనకి సూచించడం జరుగుతా ఉంది. అకాల వర్షాల వల్ల రైతులు వేసినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేతికి రాక రైతులు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి మనం గమనించవచ్చు. కాబట్టి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్రానికి చేపల వేటకు వెళ్ళకూడదని కూడా ఇక్కడ మనము గమనించవచ్చు అనమాట. ఈ ఫెంగల్ తుఫాన్ ఏదైతే ఉందో అది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో చెన్నై వద్ద తీరం దాటుతుందని చెన్నై వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఒకటో తేదీ వరకు భారీ వర్షాలు. సో ఈ అకాల వర్షాల వల్ల చాలా మంది ప్రజలైతేనేమి రైతులైతేనేమి ఇబ్బందులకి గురి కావడం మనం చూడవచ్చు. కాబట్టి ఈ ఫెంగల్ తుఫాన్ వల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెన్నై వాతావరణ శాఖ మనకి హెచ్చరించడం జరిగింది. అలాగే ఇంకో విషయాన్ని మనం గమనించినట్లయితే తిరుమల తిరుపతి నడక మార్గంలో Bigg Boss fame Priyanka over action అనమాట. ఇక్కడ చూడొచ్చు, చిరుత కనిపించిందంటూ పరుగులు, ఆపై ఫ్రాంక్ అంటూ వెకిలి నవ్వులు వీడియో వైరల్ చేస్తుంది. అలాగే చర్యలకు సిద్ధమవుతున్న T T D. Bigg Boss fame Priyanka ఎవరైతే ఉందో ఆమె తిరుమల నడక మార్గంలో ఆమెని చిరుత అటాక్ చేసినట్టుగా ఒక ఫ్రాంక్ వీడియో చేయడం జరిగింది. సో అలా చేయడం వల్ల టీటీడీ ఆమె పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. అలా చేయడం వల్ల భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేసినట్లుగా ఈ వీడియో ఉంది అంటూ వాళ్ళు ఈమె పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఆ వీడియో ఏదైతే ఉందో ఆ ఫ్రాంక్ వీడియోని ఆ టీటీడీ వాళ్ళు డిలీట్ చేయడం కూడా జరిగింది అనమాట. నెక్స్ట్ ఈనాడు పేపర్ని మనం చూసినట్లయితే జలజీవన్ కు జవసత్వాలు, సమూల మార్పులకు ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం, అన్నమయ్య వైఎస్ఆర్ జిల్లాలో పనులకు మోక్షం, ప్రతి ఇంటికి రక్షిత జలాల సరఫరాకు సన్నాహాలు, పులివెందులలో అసంపూర్తిగా రక్షిత తాగునీటి ట్యాంకు నిర్మాణం, గత వైకాపా ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన తాగునీటి ప్రాజెక్టులను తిరిగి వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. రాష్ట్ర బడ్జెట్ నుంచి విధులు ఇవ్వడమే కాకుండా వివిధ ఆర్థిక సంస్థల నుంచి కూడా నిధులు సమీకరించేందుకు నిర్ణయం తీసుకుంది. జలజీవన్ అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నీటికి సంబంధించిన నిర్మాణాలు ఏవైతే అసంపూర్ణంగా పూర్తవ్వకుండా మధ్యలోనే ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తిరిగి మళ్ళీ విధుల్లోకి తీసుకురావడం, వాటన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ప్రజలు నీటి కొరత ఏదైతే ఉందో అక్కడ ప్రజలు పడుతున్నటువంటి పాట్లను తిరిగి మళ్ళీ వాళ్ళకి మంచి చేకూర్చే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరుగుతా ఉందన్నమాట. దీనికి సంబంధించిన నిధులను కూడా ప్రభుత్వం నుంచి వీళ్ళు సేకరించడమే కాకుండా వాటన్నింటినీ కూడా త్వరితగతిన పనులు పూర్తి చేసే విధంగా కూడా వాళ్ళు పనులని ముమ్మరం చేయడం జరిగింది. సో ఇది ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.